విశాఖ జిల్లా కబడ్డీ పిఏటి స్పోర్ట్స్ యూత్ ఆధ్వర్యంలో అరవై నాలుగు వార్డు జనసేన పార్టీ అధ్యక్షులు చోడిపల్లి ముసలయ్య గారికి సన్మానం చేయడం జరిగింది. ఈ సన్మాన కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు, జిల్లా కబడ్డీ రిపరే కమిటీ బోర్డు సభ్యులు నత్తి మంగరాజు గారు ముసలయ్యను ఉద్దేశించి ప్రశంసల జల్లు కురిపించారు.
అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. చిట్టిబాబు రాజకీయంగా మా ఇద్దరికి యాంటీవైరస్ వస్తు చెప్పాలి కదా.
కామలేదా రాజకీయాలు కామలేదు.
ఆ? ఆ, మా తమ్ముడికి నాకు. కానీ నిజాయితీవంతుడు ఎవడున్నాడు అంటే గంగవరంలో చిట్టిబాబు. చిట్టిబాబు. ఒకసారి నేను ఒకసారి ఒకే విషయం అడిగాను, ఏ జేసీబీలు చేస్తున్నావయ్యా ఇదేంటంటే, ఏమన్నా చే- చేయడం తప్ప అని అన్నాడు. అప్పుడు మా వైసీపీ ప్రభుత్వం ఉంటప్పుడు, అంటే రాజకీయంగా మాట్లాడండి మీరు ఏమని అనుకోవచ్చు. అవునా? అయితే దానికి ఏమన్నారంటే, ఏమన్నా చేయడం తప్పదంటే సరేలే అని చెప్పి కాము వెళ్ళిపోయాను. తర్వాత రెండు మూడు రెండు మూడు విషయాలు కూడా మాట్లాడాను. కొన్ని కొన్ని విషయాల్లో మా బడిరాజు బడిదేవుడు వాళ్ళ తమ్ముడు తరపున మా ఇద్దరు కొన్ని కొన్ని విషయాలైనా నీతికి నిజాయితీకి నిలబడుతున్నాడు. ఈ క్లబ్కి.